మీ అందరూ మనం ఇప్పుడు దాదాపు కూర్చున్న వాళ్ళందరం కూడా అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళే. అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళకి మా సభ నిర్వాహకులు కూడా ఈ యొక్క జేఏసీ యొక్క ప్రధాన ఉద్దేశాలు ఏమిటి అనేదాన్ని కొంత అక్షరీకరించి తమరి ముందుకు పట్టుకొచ్చినారు. చాలామంది చదివి ఉంటారని ఆశిస్తున్నాను. ఒకవేళ చదవకపోతే తర్వాతనైనా దయచేసి దీన్ని చదవండి. చదవకుండా ఈ హాల్లో పెట్టిపోకుండా చదవాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి. అసలు జేఏసీ అనేటువంటి ఆలోచన బీసీ, ఎస్సీ, ఎస్టీ, రిలీజియస్ మైనారిటీ, ప్రకృతి సిద్ధంగా యాదృచ్ఛికంగా భారత రాజ్యాంగ పరిభాషలో చెప్పాలంటే ఫార్వర్డ్ కమ్యూనిటీస్లో పుట్టినప్పటికీ ప్రజాస్వామిక దృక్పథంతో ఉన్నటువంటి వాళ్ళని కూడా కలుపుకొని తరతరాలుగా యుగ యుగాలుగా అనేక ఉద్యమాలు, ఆ ఉద్యమాల నుంచి కొంత ఫలితం వచ్చినప్పటికీ మనందరి కళ్ళల్లో మనందరి మెమొరీలో ఉన్నటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అందరం పనిచేస్తే తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమి జరుగుతుంది అనే ప్రశ్న సామాన్యుల నుంచి వచ్చింది, చదువుకున్న వాళ్ళ నుంచి వచ్చింది, బుద్ధిజీవుల నుంచి వచ్చింది, రాజకీయ నాయకుల గురించి వచ్చింది. అందరి ఆలోచనల నుంచి తెలంగాణ వస్తే, చిన్న రాష్ట్రం వస్తే చిన్న కులాలకు రాజ్యంతో మాట్లాడుకోవడానికి, చర్చించడానికి, రాజ్యంతో కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పినాడు. కాబట్టి తెలంగాణ కోసం బీసీలు కూడా నడుము కట్టాలి. తెలంగాణ సాధన కోసం షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్, సబ్బండ కులాలు పనిచేస్తే తెలంగాణ వస్తాయని అప్పుడు మేధావులు మాట్లాడితే మనందరం విన్నాము. మన శక్తి కోసం శక్తి కొద్దీ పనిచేసినాము, తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత దాదాపు 10 సంవత్సరాల కాలము మనము సావధానంగా ఎదురు చూసాం. పాలక వర్గాలు తెలంగాణ ఉద్యమంలో మొత్తం తెలంగాణ ప్రజలకు వాగ్దానం చేసినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ ఈ న్యాయం ఏమైనా చేస్తారని చెప్పేసి ఎదురు చూసినాం. కానీ న్యాయం చేయకపోగా నీళ్లు అన్నారు. నీళ్ళైతే అక్కడక్కడ ఒకటి కొన్ని కొన్ని ఆనకట్టలు కట్టారు, కానీ ఆ నీళ్లు వచ్చి కొంత వచ్చినాయి. కానీ వస్తే ఎవరి పొలాల్లోకి ఆ నీళ్ళు వస్తున్నాయనే ప్రశ్న ఇవాళ మనం వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే భూ పంపిణీ చేయకుండా ఈ తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి విశాలమైనటువంటి ఈ భూభాగంలో కొన్ని కోట్ల ఎకరాల భూమి ఉంది, వ్యవసాయానికి పనికొచ్చేది. కానీ భూమి పంచలేదు, కానీ నీళ్లు మాత్రము కృష్ణా గోదావరి నదుల మీద అక్కడక్కడ ఆనకట్టలు కట్టి దానిలో చాలా అవినీతి ఉందనేటువంటి మాట నిజమైనప్పటికీ భూములు పంచకుండా నీళ్లు తీసుకొచ్చినారు. నిధులు అన్నారు. నిధులు ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి అందరు ప్రజలు పన్నులు చెల్లిస్తే ఆదాయం వస్తుంది రాష్ట్రానికి. వచ్చినటువంటి ఆదాయాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల సామాజిక ఆర్థిక పురోగతికి వాడకుండా తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగి తెలంగాణలో వివిధ రాజకీయ పార్టీలలో పనిచేస్తున్నటువంటి ఈ సోకాల్డ్ అగ్రకులాలకు సంబంధించిన నాయకులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వారసులు ప్రజాస్వామ్యంలో నాయకులుగా వెదుగుతూ కోట్ల రూపాయలకు వాళ్ళు అవినీతి చేస్తున్నారు. నియామకాలు దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. న్యాయంగా తెలంగాణ ఉద్యమానికి ప్రజలందరూ సహకరించిన దాన్ని భుజాన వేసుకొని నిజాయితీగా కొట్లాడింది యువత, విద్యార్థి లోకం. ఏమాశించి కొట్లాడినారు? తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే కుటుంబము నిలకడగా ఉంటుంది, కుటుంబం నిలకడగా ఉంటే సామాజిక పరివర్తన వస్తుంది, ఆత్మగౌరవం పెరుగుతుందని ఉన్నారు. కానీ ఉద్యోగాలు కూడా రాలే. ఆత్మగౌరవం అనేటువంటి స్లోగన్ను మాలాంటి వాళ్ళం ఉస్మానియా యూనివర్సిటీలో ఉండి దానికి యాడ్ చేసినాం. నీళ్లు, నిధులు, నియామకాలు మాత్రమే కాదు, ఇవన్నీ భౌతిక సంపదకు సంబంధించినవి. కానీ ఆత్మగౌరవం కూడా తెలంగాణ ఉద్యమంలో చూడాలని ప్రతిపాదించినాము. సరే, దాన్ని చాలా ముందుకు రాకుండా చాలా జాగ్రత్తగా ఆనాడు ఉద్యమానికి నాయకత్వం వహించిన రాజకీయ పార్టీలు, ఉద్యమానికి మేధావులుగా వ్యవహరించినటువంటి అగ్రకులాలు కూడా జాగ్రత్త పడ్డాయి. 10 సంవత్సరాల తర్వాత గౌరవ పెద్దలు డాక్టర్ visharadan maharaj గారు, సరే వారికి ఒక 20-25 సంవత్సరాల సామాజిక పరివర్తన రాజకీయ ఉద్యమం ఉంది వారికి. సామాజిక పరివర్తన రాజకీయ ఉద్యమం ఎందుకంటున్నారో మీరు దయచేసి అర్థం చేసుకోండి. సమాజాన్ని మార్చడం అంటే కేవలము వ్యక్తులను, సమాజాన్ని ప్రభావితం చేస్తున్న ఏ ఒక్క రంగాన్ని పట్టుకోకుండా వ్యక్తిని సమూలంగా ప్రభావితం చేసే సమాజాన్ని, ఆర్థిక వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను ప్రజా సమీకరించాలి. ఆ ప్రజా సమీకరించడానికి పునాది భారత రాజ్యాంగం కావాలని దాదాపు ఒక 20 సంవత్సరాలుగా వారు పనిచేస్తున్నారు. వచ్చిన తెలంగాణలో మార్పు కోసం పనిచేయాలని పెట్టిందే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ. వాస్తవానికి ఈ పని ఎవరు చేయాలి? ప్రజల యొక్క ఓట్లు తీసుకున్నటువంటి రాజకీయ పార్టీలు చేయాలి. అవి చేయడానికి నిరాకరిస్తున్నాయి. మనం ప్రతిపాదిస్తున్న నిజంగా కష్టాల్లో ఉన్న, కన్నీళ్ళలో ఉన్న, పేదరికంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి ఏ అంశాన్ని కూడా రాజకీయ అంశంగా మార్చకుండా వేరే విషయాలను రాజకీయ అంశాలుగా మార్చి మనల్ని నిద్రపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క చారిత్రక సందర్భంలో మళ్ళీ గౌరవ visharadan maharaj గారు కాన్సీరామ్ గారు వర్ధంతి 2024 ఆ వర్ధంతి రోజు సూచనప్రాయంగా ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలారా. ఆ తర్వాత మార్చి నెలలో ఈ సంవత్సరం 2025 మార్చి నెలలో సుందర విజ్ఞాన భవన్లో ఈ యొక్క జేఏసీని ఆవిర్భావం చేయడం జరిగింది. జేఏసీని ఆవిర్భావం చేయడం అంటే నా దృష్టిలో ఒక మీటింగ్ పెట్టుకోవడం కోసము లేదా 10 జిల్లాలు తిరిగి వ్యక్తులుగా ఎక్స్పోజ్ కోరుకోవడం కోసం కాదు. చచ్చే లోపైన కనీసం, చనిపోయే లోపైన కనీసం అమాయకంగా ఉన్న భావోద్వేగాలతో మాత్రమే బతుకుతున్నటువంటి తెలంగాణ సమాజాన్ని నిజమైన పరివర్తన వైపు తిప్పడం కోసమే ఈ జేఏసీ ఏర్పడ్డది. నిజమైన పరివర్తన కోసం. స్వాభావికంగా ఏ కులానికి జేఏసీ వ్యతిరేకం కాదు. బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అనేది తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి నా సహోదరులైనటువంటి మనతో జీవిస్తున్నటువంటి ఏ ఒక్క రెడ్డికి, ఏ ఒక్క వెలమకు, ఏ ఒక్క బ్రాహ్మణికి, ఏ ఒక్క వైశ్యుడికి, ఏ ఒక్క కమ్మకు వ్యతిరేకం కాదు వ్యక్తిగతంగా. కానీ తప్పకుండా వాదంగా, సంస్కృతిగా, జీవన విధానంలో వాళ్ళ ఆధిపత్యాన్ని వదులుకోమని ఒక రకమైనటువంటి సామాజిక పరివర్తన వాళ్ళలో కూడా తీసుకురావడం కోసము ఈ జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం మనం. కాబట్టి జేఏసీ అది కేవలం సింబల్స్ కాదు. తెలంగాణ ప్రాంతానికి ఆ మాటకొస్తే ఈ ఖమ్మానికి చాలా అవసరం. ఈ ఖమ్మానికి ఎందుకు అవసరం అంటే ఖమ్మం ప్రాంతం అంతా కూడా ఒక అబద్ధపు ప్రపంచంలో బతుకుతుందని నేను భావిస్తున్నా. ఈ అబద్ధపు ప్రపంచం ఏమిటి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని దయచేసి చదవండి. ఖమ్మంలో ఉన్నటువంటి ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ పూర్వ చరిత్ర అంతా కూడా పీడిఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ఐ, ఇంకా వీలైతే మావోయిస్ట్ పార్టీ, విప్లవ పార్టీలకు అనుబంధంగా వచ్చినటువంటి జనరేషన్సే ఇక్కడ ఉందని నేను భావిస్తున్నా. మిమ్మల్ని అందరినీ నేను వ్యక్తిగతంగా గౌరవిస్తా. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితం ముందు మనం ఒక అనువంత కూడా కాదు. ఆయన అనుభవం నుంచి తీసుకున్నటువంటి, ఆయన అనుభవంలో చాలా ప్రయత్నాలు చేసినాడు విప్లవ పార్టీలతోని. కమ్యూనిజాన్ని, మార్క్సిజం యొక్క సిద్ధాంతం తప్పిదం కాదు. ఇక్కడ మార్క్సిజాన్ని భారతదేశానికి ఆహ్వానించి దానికి నాయకులుగా ఉన్నవాళ్ళు చాలా యాంత్రికంగా దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ లోపం ఉందన్నారు. మరి ఇక తెలంగాణ అంటే తెలంగాణలో ఖమ్మం అన్నా నల్గొండ అయినా అందరు రక్తాలు మొత్తం అంగిలు చింపుకుంటారు కమ్యూనిజం కోసం. కానీ అంగిలు చింపుకున్నా, దోతులు చింపుకున్నా, లాగులు చింపుకున్నా నిజంగా ఒక బీసీ ఇంత 70-80 సంవత్సరాల తర్వాత కూడా ఈ ఖమ్మం జిల్లాలో మొత్తం లెక్కలు తీసి చూస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లా లేదా ఇప్పుడు విడిపోయిన ఖమ్మం జిల్లా, భద్రాద్రి 2 జిల్లాలు కలుపుకుంటే దాదాపు 48% బీసీలు ఉన్నారు. 48% ఉన్న బీసీలలో ఒక్క ఎమ్మెల్యే కాడా అండి?
ఇక్కడ కమ్మల రాజ్యం, అక్కడ రెడ్డి రాజ్యం. అందుకోసం ఈ జేఏసీ ఖమ్మానికి చాలా అవసరం. జేఏసీ అంటే దయచేసి మీరు కేవలము రాంబాబు అన్న మీటింగ్ పెట్టినాడు మన పాత మిత్రుడు కాబట్టి రాంబాబును సంతృప్తిపరచడం కోసం, లేదా visharadan maharaj గారు మన జిల్లాకు సంబంధించిన వారు కనీసం పోయి కలవాలి కదా, కానీ మన నైతిక బాధ్యత కదా అని వచ్చారా నాకు తెలియదు. ఖమ్మం జిల్లాలో పుట్టినటువంటి ఒక మాదిగ జాతిలో పుట్టినటువంటి ఒక మామూలు బిడ్డ తన నిజ జీవితంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఉంటాడు. ఆ అవమానాలు దుఃఖంలో కూడా, దుఃఖం నుంచి సమాజాన్ని మార్చడం కోసం ఎలా పరితపించాలి, బహుశా వారు బుద్ధుడి నుంచి నేర్చుకున్నారేమో అనిపిస్తుంది. నేను ఎగ్జాగరేషన్ చేయట్లే. ఒక బుద్ధుడు ఎట్లయితే సమాజంలో ఉన్నటువంటి అనేక సామాజిక రుగ్మతలను చూసి చలించిపోయి ఈ జీవితానికి అర్థం ఏమిటి, పెద్దలు ఈశ్వరయ్య గారు అన్నారు కదా, ప్రతి ఒక్కరం చస్తాము, కానీ చచ్చే ముందు ఈ జీవితానికి, ఈ శరీరానికి, ఈ రక్తమాంసాలకు ఏమైనా సార్థకత సమకూర్చుకోవాలి కదా. ఆ ప్రయత్నము మన వారసులు చేసినారు. ఈ తెలంగాణ నేలకు బుద్ధుడు, అశోకుడు, పూలే, అంబేద్కర్, కాన్సీరామ్, సాహు మహారాజ్ వాళ్ళందరి యొక్క తాత్విక జ్ఞానాన్ని ఒక అమాయక జీవితంలో కొనసాగుతున్న తెలంగాణకు పరిచయం చేయడం కోసమే ఈ తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఏర్పడ్డది అన్నలారా. ఆ జేఏసీ ప్రతిది కూడా అక్కడ సింబల్స్ ఉన్నాయి. అంటే చరిత్రలో సింబల్స్ని కూడా చాలా జాగ్రత్తగా, ఉదాహరణకు సమ్మక్క సారక్క ఉంది. ఖమ్మం జిల్లా అంటే ఇక్కడ ఆదివాసీ బిడ్డలు ఎక్కువ. ఖమ్మం జిల్లా మరి ఆదివాసీ బిడ్డలను చరిత్రలో ఏమన్నారు? సమ్మక్కను, సారమ్మను, సమ్మక్క సారక్కలను, జంపన్నను ఏమన్నారు? ఇవాళ దేవతలను చేసేసారు వాళ్ళని. కానీ వాళ్ళ చరిత్రలో ఎవరికి తిరుగుబాటు చేసినారు? కాకతీయ రాజులకు వ్యతిరేకంగా నిలబడి ఆదివాసుల యొక్క నిజమైన హక్కుల కోసం కొట్లాడినారు. అట్లాంటి సింబల్స్. ఇక్కడ యాదవ సమూహం కూడా చాలా ఎక్కువ ఖమ్మం జిల్లాలో. న్యాయంగా అయితే ఖమ్మంలో యాదవ ఎమ్మెల్యేలు రావాలి, యాదవ ఎంపీలు రావాలి. మీరు లెక్కలు తీసి చూడండి, నేను ఊరికే మాట్లాడట్లేదు. కమ్మల పర్సెంటేజ్ ఎంత ఉంది ఇక్కడ? చాలా తక్కువ. కానీ ఒక్క యాదవ బిడ్డ కూడా కనీసం నిటారుగా నిలబడి ఆత్మగౌరవంతో నేను యాదవ బిడ్డను, ఈ కమ్మ సమాజాన్ని తట్టుకొని నిలబడతాను, ఖమ్మం జిల్లాకు నేను ఒక జిల్లా పరిషత్తు అధ్యక్షునిగా ఎన్నికైతానని ఎవరన్నా అనగలరా? కనీసం అట్లా మాట్లాడే ప్రయత్నం చేసిన వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇక్కడ కమ్మలు చాలామంది పెద్దలు మాట్లాడుతుంటే నేను ఇక్కడికి రాజకీయాలు మాట్లాడడానికి రాలేదని అంటున్నారు. దయచేసి ఆ అధైర్యంలో నుంచి బయటికి రండి. ఎస్, మనం రాజకీయాలే మాట్లాడాలి.
ఈ జేఏసీ ఖచ్చితంగా రాజకీయాలు మాట్లాడుతుంది, కానీ దౌర్జన్యపూరితమైన రాజకీయాలు మాట్లాడదు. భారత రాజ్యాంగం కేంద్రంగా, భారత రాజ్యాంగం ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కేంద్రంగా భౌతిక యుద్ధం చేయము, జ్ఞాన యుద్ధం చేస్తాము. జ్ఞాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఒక అర్ధ గంట గంట సేపు కూర్చోండి, వారు వివరిస్తారు. ఇవాళ జేఏసీ అనేక ప్రతిపాదనలు తీసుకొస్తుంది అన్నారు. అందరు మీరందరూ టీచర్స్ ఉన్నారు, చాలా ఎంప్లాయీస్ ఉన్నారు, అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళు చాలామంది. ఎవరు మాట్లాడినా చాలా గౌరవ, అంటే డయాస్ మేనేజ్మెంట్ ఎంత బాగుందంటే ఖమ్మంలో పెద్దలకి గౌరవనీయులైనటువంటి అంటే మాట్లాడే పద్ధతిలో, అంటే దీన్ని ఏమో డెకోరం అంటారు. నేను లెక్చరర్ కాబట్టి ఒక డెకోరం, ఒక డిగ్నిటీతో మాట్లాడుతున్నారు. అయితే ఈ డిగ్నిటీని, ఈ డెకోరాన్ని, ఈ ప్రజాస్వామిక భాషను గ్రామాల్లో ఉన్నటువంటి, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దాదాపు ఎన్ని మండలాలు ఉన్నాయి మీ ఖమ్మము మొత్తము? భద్రాద్రి తర్వాత ఖమ్మం జిల్లాలో 44 మండలాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ 44 మండలాల్లో ఒక్క గ్రామానికి 10 నుంచి 15 గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల్లోకి వెళ్ళి మీకున్న డెకోరాన్ని, మీకున్న డిగ్నిటీని, మీకున్నటువంటి ఈ ప్రజాస్వామిక భాషలో జేఏసీ గురించి వివరించండి. జేఏసీ గురించి వివరించడం అంటే తరతరాలుగా, యుగయుగాలుగా మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆదివాసులు, మొత్తం కులాల్లో ఉన్నటువంటి స్త్రీలు, మన అక్కలు, మన అమ్మలు నష్టపోయినా కష్టపడ్డా కన్నీళ్లను వాళ్ళకి చెప్పి వాళ్ళలో ఒక స్వధర్మాన్ని నింపి, ఒక ఆత్మగౌరవాన్ని నింపి ఆధిపత్యానికి వ్యతిరేకంగా నిలబడేటువంటి ఒక ఆత్మస్థైర్యం ఇవ్వడం కోసమే ఈ జేఏసీ ఏర్పడ్డది. ఈ జేఏసీని ముందుకు తీసుకెళ్లాలా, సమయం లేదు కాబట్టి. జేఏసీ ఎందుకు ఏర్పడ్డది? తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీల రాజ్య స్థాపనకు ఉద్యమించడం. చాలా మంది కూడా రాజ్యాధికారం రాజ్యాధికారం అంటున్నారు. అది ఎట్లా అయిపోయింది అంటే అది చాలా విలువైనది, చాలా కావాల్సింది. కానీ ఆ మాట మాట్లాడే ముందు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలా. మనందరం కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలి రాజ్యాధికారం కోసం పనిచేయడం. అయితే ఇది సుదీర్ఘకాలం పోరాటం చేస్తే తప్ప అది సాధ్యం కాదని మాకు తెలుసు కాబట్టి అందుకనే రైట్స్ అండ్ రాజ్యాధికార సాధన అన్నాము. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు నిజమైన రాజ్యాధికారం వచ్చేలోపు, నిర్ణయాధికారము మన సమాజంలో ఉన్నటువంటి ఈ ప్రజలకు వచ్చేలోపు చేతులు కట్టుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి వెసులుబాటును వాడుకొని చట్టబద్ధంగా, న్యాయంగా, ధర్మంగా ఈ ప్రజలకు రావాల్సినటువంటి హక్కులను కూడా మనం సాధించుకోవడానికి ఒక సామాజిక ఉద్యమం నిర్మించాలనేదే మా యొక్క ఆకాంక్ష. అందుకొరకు బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యావంతులందరికీ రాజకీయ శిక్షణా తరగతులు ఇవ్వడం. మీరు అనుకోవచ్చు మనకి ఇంకా శిక్షణా తరగతులు ఎందుకని. ఖచ్చితంగా అవసరమే, ఖచ్చితంగా అవసరమే. పొడి పొడి మాటలు, అర్థం కాని మాటలు, అపనమ్మకంగా ఉన్న మాటలు, కొంత భయం, కొంత ధైర్యం, ఇది కాదు కావాల్సింది. ధైర్యంగా నిలబడి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు. ఆ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్లో కూడా అత్యంత వెనుకబడ్డటువంటి, వెనుకకు నెట్టేయబడ్డటువంటి నొమాడిక్ జాతులు ఉన్నాయి. అట్లాగే డీనోటిఫైడ్ ట్రైబ్స్ ఉన్నారు. ప్రతి ఎస్సీలలో కూడా మాలమాదిగలే కాదు, ఇంకా చాలా సంఖ్యాపరంగా తక్కువ ఉండి కనీసం నేను ఫలానా చెప్పుకోవడానికి ధైర్యం లేని వాళ్ళకు కూడా ధైర్యం ఇవ్వాల్సినటువంటి ఒక ప్రజాస్వామిక పూర్తిని నింపడం కోసం ఈ జేఏసీ ఏర్పడ్డది. అట్లా బీసీలలో ఉన్నారు, అట్లా ఎస్సీలలో ఉన్నారు. ఎస్సీలలో కూడా కేవలం లంబడి సోదరులు మాత్రమే కాదు, కేవలం కోయ సోదరులు మాత్రమే కాదు, చెంచులు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కనీసం ఈ ప్లేన్ ఏరియాకు రాకుండా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన స్నేహస్తం అందించడం కోసం అంత ప్రజాస్వామీకరించుకోబడాలి మనకు మనము. ఆ ప్రజాస్వామీకరించుకోవడానికి కావలసినటువంటి సైద్ధాంతిక పునాదిని మనలో మనమే అన్నలుగా, అక్కలుగా, చెల్లెళ్ళుగా, మనమే ఒక కుటుంబంలో సభ్యులుగా తెలుసుకోవడం కోసం ఈ జేఏసీ ఏర్పడింది అన్నలారా. ఆయా వర్గాలతో ఉద్యమ భావజాల వ్యాప్తిని తరలించడం, తెలంగాణలో సామాజిక న్యాయం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రావాల్సిన న్యాయమైన రాజ్యాంగపరమైన హక్కుల కోసం పోరాటం చేయడం, విద్యా, ఉద్యోగం మొదలైన రంగాలలో వారు వివరిస్తారు ఎట్లా అనేటువంటిది. బీసీలకు 42% రిజర్వేషన్లను తక్షణమే పార్లమెంట్లో బిల్లు పెట్టి 9వ షెడ్యూల్లో చేర్చి దాన్ని న్యాయమైనటువంటి ఒక పకడ్బందీ చట్టంగా దాన్ని తీసుకురావడం కోసము ఇవాళ బీసీల సమస్యని ఎస్సీలు, ఎస్టీలు మూలకు కూర్చోవద్దని ఇందాక సార్ మాట్లాడారు కదా. బీసీ, ఎస్సీ, ఎస్టీల యొక్క డిఎన్ఏ ఒకటి నాకు తెలియదు, కానీ సాంస్కృతికంగా మనం అంతా బాధితులం. నరవర్గ శాస్త్రాన్ని నేను చదవలేదు, నేను ఆంథ్రోపాలజీ స్టూడెంట్ కాదు, కాయినప్పటికీ బాధితులుగా మనం అందరం ఒకటి. ఆ బాధితులుగా ఇవాళ బీసీ ప్రజలకు రావాల్సిన 42%కి దానికి చట్టబద్ధత కోసం పనిచేయడం కోసం ఈ జేఏసీ ఆల్రెడీ పనిచేస్తుంది. గౌరవ పెద్దలు ఈశ్వరయ్య గారు, అట్లాగే గౌరవ పెద్దలు చిరంజీవి గారు ఈరోజు ఇక్కడ రావాల్సిందే. వాళ్ళ అమ్మగారి యొక్క మొన్ననే చనిపోతే ఈరోజు అక్కడ కార్యక్రమం ఉంది, వాళ్ళు రాలేదు. వారి ఆధ్వర్యంలో విశారదన్ గారు దానికి తోడైనారు. మాలాంటి వాళ్ళము ఉడతా భక్తిగా అవకాశం ఉన్నప్పుడు పోయి పనిచేస్తున్నాం. మీరందరూ కూడా ఈ ఖమ్మంలో ఒక ఉద్యమం నిర్మాణం కోసం పనిచేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని మీ అందరికీ ప్రాధేయపడుతున్నాను. అట్లాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా విడమర్చి చెప్పాలి. 0 నుంచి 10 వరకు 10% వరకు రిజర్వేషన్లు ఇవ్వవచ్చు అన్నది. దాని అర్థం 10% రిజర్వేషన్లు ఇవ్వని కాదు. కానీ ఈ దొంగలు, ఈ దోపిడీదారులు, పాలకుల రూపంలో ఉన్నటువంటి BRS, TRS, Congress, BJP, CPI, CPM, చివరికి నక్సలైట్లు కూడా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద ఒక స్పష్టమైన వైఖరి తీసుకోలేకపోతున్నారు. It is JAC తీసుకుంటుంది. జేఏసీ ఏమంటుంది? తెలంగాణ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణలో ఈ అప్వర్డ్ మొబిలిటీ ఉన్నటువంటి అగ్ర కులాలు అంటబడుతున్నా లేదా ఫార్వర్డ్ కులాలు ఎంతమంది ఉన్నారు? Not even 6.5 or 7%. న్యాయంగా అయితే 7% ఇవ్వాల. అందులో ఎంత కుట్ర చేశారంటే 7% 10% ఇస్తే అందులో మళ్ళీ ఒక అణగారిన బీసీ, ఒక అణగారిన ఎస్సీకి, ఒక అణగారిన ఎస్టీకి ఎవరికి కూడా అవకాశం లేదని అంటుంది. రాజకీయ నాయకులు అంటే మనం అర్థం చేసుకోవచ్చు, విమర్శించవచ్చు. చట్టాలు కూడా నిర్మాణం చేస్తున్నట్టు సుప్రీంకోర్టు కూడా దానికి వంత పాడుతుంది. అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ అగ్రకులాల కోటరిగా మారింది. దాన్ని బద్దలు కొట్టడం కోసమే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అనేది ఏర్పడ్డది. మిగతా విషయాలు విశారంగా మాట్లాడతారు సభాధ్యక్షులు గారు, వాళ్ళు నాకు సహాయం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ నేను చెప్పడం ద్వారా మాత్రమే మీలో మార్పు వస్తుందని కాదు నా ఉద్దేశం. దయచేసి ఈ యొక్క 2 పేజీలు ఉన్నాయి, కరెక్ట్గా చదివితే 5 నిమిషాలు దీన్ని చదవండి. చదవడే కాకుండా ప్రతి ఒక్క దాన్ని కొంచెం ఆలోచించండి. మీరు ఇప్పటిదాకా ఆయా సంఘాలలో ఉండవచ్చు, ఆయా పార్టీలలో ఉండవచ్చు, అందరు కూడా దాదాపు 30 సంవత్సరాల పైన వాళ్ళే ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు. కొంతమంది 50 సంవత్సరాలు, మనం ఇంకా ఆరోగ్యంగా బతికితే 10-20 సంవత్సరాలు. ఈ 10-20 సంవత్సరాలలో కనీసం 30-40 సంవత్సరాలు మనది కాని చరిత్ర, మనది కాని జీవితం, మనది కాని రాజకీయాలు, మనది కాని జీవితం గడిపాం కదా. పెద్దలు విశ్వరాయ గారు అన్నట్టు కనీసం మనకు పుట్టిన బిడ్డలు, మన భవిష్యత్ తరాలు మనల్ని సామాజిక నేరస్తులుగా మనల్ని ప్రకటించకుండా ఉండాలంటే స్వధర్మంతో పనిచేద్దాం, సశక్తితో పనిచేద్దాం, ఆత్మగౌరవంతో పనిచేద్దాం. ఆ పని చేయడానికి కావలసిన ఆలోచన పరంపరను ఇవ్వడం కోసం బోధించు, సమీకరించు, పోరాడని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు ఈ జేఏసీ పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తున్నాం మేము? బోధించుతున్నాం, ప్రజల నుంచి నేర్చుకుంటున్నాం, కొంత మాకు తెలిసిన విషయాలు మీకు చెప్పి మనం అందరం కూడా ఒక ఐక్య సంఘటనగా ఏర్పడి, ఒక ఐక్య శక్తిగా ఏర్పడి దీని నుంచి ఖచ్చితంగా ప్రజాస్వామిక వ్యవస్థను నెలకొల్పడం కోసం. ప్రజాస్వామిక వ్యవస్థ అంటే కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లు వేసుకోవడం మాత్రమే కాదు, పరివర్తన కూడా ప్రజాస్వామికరించబడాల. అట్లాంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. తెలంగాణలో అగ్రకుల భూస్వాముల కింద శతాబ్దాలుగా అణిచివేతకు గురవుతున్న బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల ఆర్థిక, సాంఘిక, రాజకీయ అభివృద్ధి కోసం special status government for BC SC ఎస్టీల తెలంగాణ ఒక యాక్ట్. వాస్తవానికి ఇది ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ మనలాగానే మనం ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం కావాలని కొట్లాడినామో, ఉదాహరణకు అస్సాంలో అక్కడ సపరేట్ అస్సాం రాష్ట్రం కోసం కొట్లాడినారు ప్రఫుల్ల కుమార్ మహంత. అక్కడ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళు సొంత రాష్ట్రం సాధించుకున్న తర్వాత అదంతా కూడా వాస్తవానికి ట్రైబ్స్ ఉన్నటువంటి రాష్ట్రం. ఆ ట్రైబులలో కూడా అత్యంత వెనుకబడిన ట్రైబ్స్కి చట్టబద్ధంగా వాళ్ళు కొన్ని అవకాశాలు ఇచ్చినారు. మరి తెలంగాణ కోసం పనిచేసినటువంటి ఈ తెలంగాణలో తెలంగాణ బిల్లు అయితే పాస్ చేసినారు ఆర్టికల్ 3 ప్రకారం, కానీ ఏ ఒక్కరు కూడా తెలంగాణకు నేనేమి ఊరికే మాట్లాడలేదని తెలంగాణ రాష్ట్రం సాధించుకునేటప్పుడు తెలంగాణ అంటే మనం చేసిన దాంట్లో మనం ఎంత పొరపాటు పడ్డామో, మనం ఎంత నష్టపోయినామో చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాం. న్యాయంగా అయితే ఒక విశారదన్ లాంటి వారు కనుక తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, లేకపోతే ఆయన లాంటి వాళ్ళు ఎవరైనా పార్లమెంట్లో ఉంటే ఒక కొత్త ప్రతిపాదన వచ్చేది. తెలంగాణ రాష్ట్రం 100% కావాల్సిందే, ఆంధ్ర ప్రాంత పెట్టుబడిదారుల నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి అగ్రకుల రాజకీయ ఆధిపత్యం నుంచి ఈ ప్రాంతం విముక్తి కావాల్సిందే. ఎట్ the same time తెలంగాణలో ఉండి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు కూడా న్యాయమైనటువంటి ప్రజాస్వామిక అవకాశాలు, హక్కులు రాజ్యాంగబద్ధంగా రావాలని అడిగేవాళ్ళం. అది అడగలేకపోయినాం. మనం ఒక భావోద్వేగాల్లో కొట్టుకుపోయినాం. తెలంగాణ అంటే టీఆర్ఎస్, తెలంగాణ అంటే కేసీఆర్ అని మనందరం అనుకున్నాం కాబట్టి ఆయన ఇంట్లో కూర్చున్నా కూడా గెలిపిస్తున్నాం. మరి ఒక ప్రాంతం యొక్క విముక్తి కోసం ప్రాణాలు అర్పిస్తా అని చెప్పేసి నిరాహార దీక్ష చేసిన మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు 42% న్యాయంగా బీసీలకు చట్టసభలలో, అది కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, లోకల్ పంచాయతీలలో 42% రిజర్వేషన్ కావాలి, విద్యా ఉద్యోగాల్లో 42% కావాలంటే ఒక్క మాట కూడా మాట్లాడతలేడు కదా. అలా మాట్లాడకుండా మౌనంగా ఉండడం వెనకాలనే అగ్రకుల రాజకీయ తత్వం ఉంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ ప్రజలకు స్పెషల్ రైట్స్ కోసము ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎందుకు అడగకూడదని చెప్పేసి కూడా ఒక నిబంధన పెట్టుకున్నాము. అట్లాగే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు తెలంగాణలో ప్రత్యేక ప్రభుత్వ హోదాతో ఒక కౌన్సిల్ ఏర్పాటు చేస్తూ పార్లమెంట్లో చట్టం తేవాలని చెప్పేసి కూడా ప్రతిపాదన చేస్తున్నాం. పెరిగిన జనాభాకు తగ్గట్టు అన్ని రంగాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెంచాలనేది కూడా ఒక ప్రతిపాదన. తెలంగాణ అన్ని రంగాల్లో బీసీ ఎస్సీ ఎస్టీ జనాభాకు తగ్గట్టు వాటాను పంపిణీ చేయాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల సాధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉద్యమాన్ని నిర్మించాలి. తెలంగాణ రాష్ట్రంలో అర్హులైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరికీ భూమిని చట్టబద్ధంగా పంచాలి. 33% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఈ మధ్యకాలంలో పార్లమెంట్ ఒక చట్టం చేసింది. మరి 33% మహిళల పేరు మీద మళ్ళీ అగ్రకుల మహిళలకే మొత్తము వాళ్ళకే అంటగడితే, అంటే ఇంతకుముందు నాన్న ఉండే, ఇంతకుముందు మామ ఉండే, ఇంతకుముందు భర్త ఉండే, ఇంతకుముందు అన్న ఉండే, ఇప్పుడు ఆ అగ్రకులాలకు సంబంధించిన మహిళలు వచ్చి పార్లమెంట్లో కూర్చుంటారా? ఎట్లయితే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క చైతన్యం వస్తుందో మన యొక్క చైతన్యానికి ప్రత్యామ్నాయంగా ఒకటి తీసుకొచ్చి పెడతారు, అదే మహిళా బిల్లు. జేఏసీ ఏమంటున్నాం అంటే మనందరం అడగాల్సిందంటే 33% మహిళలకు ఇవ్వండి, అందులో బీసీలకు కంపల్సరీ వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళ మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వము అగ్రకులాలు తీసుకొస్తున్నటువంటి ప్రతి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక ప్రతిదానికి మన వాటా ఏందో అడగడమే జేఏసీ యొక్క ప్రధాన ఉద్దేశం అని తెలియజేస్తూ ఈ యొక్క ఉద్దేశాలను మనసా వాచ కర్మన మనందరం కూడా మనసులో నింపుకొని ఊరూరా వాడవాడ కుటుంబంలోను మన సభ్యులకు చెప్పుకొని రాబోయే అతి తక్కువ కాలంలోనే తెలంగాణను నిజమైన సామాజిక తెలంగాణ వైపు మనం పనిచేద్దామని చెప్పేసి మీరందరూ కూడా ఇందాక వారు ప్రామిస్ చేయించారు కదా ప్రతిజ్ఞ, ఆ ప్రతిజ్ఞ కేవలం మాటలుగా మాత్రమే కాకుండా మనఃపూర్వకంగా దాన్ని మనసులో పెట్టుకొని ఖమ్మం జిల్లా నుంచి ఈ కార్యక్రమం విముక్తి కోసం మనం నడిచి మనం విముక్తి చేసుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు. Thank you.